అమ్బరమే తణ్ణీరే! శోఱే! అఱమ్ శెయ్యుమ్ ఎమ్బెరుమాన్! నన్దగోపాలా! ఎళిందిరాయ్! కొంబనార్కెల్లామ్ కొళుందే! కులవిళక్కే ఎమ్బెరుమాట్టి యశోదా! అరివురాయ్! అమ్బర మూడరుత్తు ఓంగి ఉలగళంద ఉమ్బర్ కోమానే ఉరంగాదెళిందిరాయ్! సెంపొర్కழలడిచ్చెల్వా బలదేవా! ఉమ్బియుమ్ నీయుమ్ ఉరంగేలోరెంబావాయ్.
ద్వారపాలకులు గోపాంగనలను లోనికి అనుమతించగా వారు మొదట అన్న, వస్త్ర, తీర్థాదులను ధర్మబుద్ధితో దానము చేసే నందగోపులను స్వామీ మేలుకొనుమని ప్రార్థించారు. తరువాత ప్రబల్లి తీగ వంటి స్త్రీల కుందరకును తీగవలె ముఖ్యమైన దానా, గొల్లకులమునకు మంగళదీపము వంటిదానా, మాకును స్వామినివైన ఓ యశోదమ్మ లేమ్మా అని వేడుకొనిరి. ఆకాశమంత ఎత్తుకెగిరి సమస్త లోకాలను కొలిచి దేవతలకే రాజైన ఓ నిద్ర చాలునయ్యా మేలుకో అని ప్రార్థించిరి. ఆయన వేలకుంటగా లేచి బలరాముణ్ణి లేపగా తప్పు చేసితిమని మేలిమి బంగారు కడియలతో శోభించు పాదయుగళిని గల ఓ బలరామ, నీ తమ్ముడు శ్రీకృష్ణుడు నీవును ఇంకను నిద్రించుట తగదు, కావున శీఘ్రమే లేచి రండు అని అందరినీ క్రమము తప్పక మేల్కొల్పుచున్నారు. వారి కృపకు వేడుచున్నారు కృష్ణ.